నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 2020 వరల్డ్ కప్లో భారత్ ఆఫ్ఘనిస్తాన్ పైన 47 పరుగులతో అద్భుత విజయాన్ని సాధించింది. అటు అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శనతో, అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనతో ఈ విజయాన్ని సాధించింది. మొదటగా 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికీ భారత్ 181 పరుగులు మంచి స్కోర్నే చేసింది. మొదట్లో బ్యాటింగ్ తడబాటు పడింది. తడబడిన కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, మన హార్దిక్ పాండ్యా ఈ ముగ్గురు బ్యాటింగ్ ప్రదర్శనతో 181 పరుగులను చేసింది. విజయ లక్ష్య సాధనలో ఆఫ్ఘనిస్తాను 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 134 పరుగులు మాత్రమే చేసి ఆల్అవుట్ అయింది. 47 రన్లతో మనం విజయం సాధించాం. మొదటగా రోహిత్ శర్మ టాస్ నెగ్గి బ్యాటింగ్ తీసుకున్నాడు. ఓపెనర్గా వచ్చినటువంటి రోహిత్ శర్మ, కోహ్లీ బ్యాటింగ్ను ప్రారంభించి రోహిత్ శర్మ వెంటనే అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చినటువంటి పంత్, కోహ్లీ బ్యాటింగ్ని అద్భుతంగానే ప్రారంభించాడు. మంచి దూకుడుగా ఆడుతున్న పంత్ అనూహ్యంగా అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్, కోహ్లీ బ్యాటింగ్ను అద్భుత ప్రదర్శనతో మంచి బ్యాటింగ్ని చేశారు. కోహ్లీ 24 బంతుల్లో 24 రన్లు చేసి అవుట్ అవగా, సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన చేశారు. 28 బంతుల్లో 53 పరుగులు, 5 ఫోర్లు, 3 సిక్స్లు కొట్టి అద్భుత ప్రదర్శనతో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా సూర్యకుమార్ యాదవ్ నిలిచాడు. ఆయనకు సహకారము హార్దిక్ పాండ్యా 24 బంతుల్లో 32 పరుగులు చేశాడు. 3 ఫోర్లు, 2 సిక్స్లతో కూడా అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన. దానికి తోడుగా అద్భుత బౌలింగ్ కూడా బూమ్రా తోడవడంతో సునాయాసమైనటువంటి విజయాన్ని భారత్ సాధించగలిగింది. ఇదే ప్రదర్శన కొనసాగినట్లయితే మరిన్ని విజయాలు సాధించి ఫైనల్ వరకు వచ్చి ఫైనల్లో మనం విశ్వ విజేతగా నిలవాలని ఆశిద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.